హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు వరల్డ్ జాగ్రఫీలో భూమి అంతర్నిర్మాణము మరియు పొరలు అను టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, భూపటల ఉపరితలంపై ఖండ భూభాగాలు ఎంత శాతం ఆక్రమించి ఉన్నాయి? చూడండి, అక్కడ భూపటల ఉపరితల దృశ్యంపై అని అన్నాడు. భూపటల ఉపరితలంపై ఖండ భూభాగాలు ఎంత శాతం ఆక్రమించి ఉన్నాయి? ఆన్సర్ చూసినట్లయితే ఖండ భూభాగాలు ట్వంటీ నైన్ పర్సెంట్, అదే సముద్ర భూభాగాలు అయితే seventy one percent. So second ప్రశ్న అదే చూడండి, ఖండ భూభాగాలు ఎంత శాతం ఆక్రమించి ఉన్నాయి భూ ఉపరితలంపై? Twenty nine percent. సముద్ర భూతలాలు ఎంత శాతం ఆక్రమించి ఉన్నాయి? Seventy one. నీరు ఎంత శాతం అంటే ట్వంటీ సెవెంటీ వన్ పర్సెంట్. భూమి ఎంత శాతం అంటే ట్వంటీ నైన్ పర్సెంట్. నెక్స్ట్ మూడో ప్రశ్న, సియాల్ పొర అని దేనిని అంటారు? చూడండి, ఇక్కడ భూ పటలం గురించి మనం భూమి గురించి చూస్తే ఈ భూమిపై టాప్న ఉన్న లేయర్ని ఏమంటారంటే భూపటలం అంటారు, దాన్ని క్రస్ట్. తర్వాత ఉండే లేయర్ని ఏమంటారంటే ప్రావారము, దాన్ని మ్యాంటిల్ అంటారు. ఆ తర్వాత ఉండేదాన్ని ఏమంటారంటే కోర్, కేంద్రము అని అంటారు. చూడండి, ఇలా చూసినట్లయితే భూమి పొరల్లో వచ్చేసరికి ఫస్ట్ ఉండేది భూపటలం, తర్వాత ఉండేది భూ ప్రావారం, తర్వాత ఉండేది భూ కేంద్రం, కోర్. ఇది ఫార్టీ కిలోమీటర్ లోతు వరకు ఉంటే క్రస్ట్ ఫార్టీ కిలోమీటర్ లోతు వరకు ఉంటుంది. ఆ తర్వాత two thousand five hundred kilometer around, ఆ తర్వాత ఉండేదాన్ని కోర్ అంటారు. ఈ క్రస్ట్నే ఏమంటారంటే సియాల్ పొర. సియాల్ సియాల్ పొర అని దేన్ని అంటారంటే క్రస్ట్. సిమా పొర, సిమా అని దేన్ని అంటారంటే ప్రావారము, దాన్ని మ్యాంటిల్ అంటాం చెప్పాం కదా. నెక్స్ట్ కోర్ని ఏమంటారంటే నిఫే. So sial means silicon aluminium, sima means silicon magnesium, nife means nickel ferrous. ఈ యొక్క మూలకాలు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. సో మనకి ఇక్కడ ప్రశ్న, సియాల్ పొర అని దేనిని పిలుస్తారు అంటే భూపటలాన్నే సియాల్ పొర అంటారు. ఆన్సర్ చూసినట్లయితే భూభాగాలు అని ఇచ్చారు. చూడండి, సియాల్ పొర అంటే భూపటలాన్ని సియాల్ పొర అంటారు, అంటే సిలికాన్ అల్యూమినియం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ భూప్రావారము, దాన్ని మ్యాంటిల్ ఇంగ్లీష్లో. సిమా పొర సిలికాన్ మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయి. తర్వాత నిఫే నికే అదే మనకు వచ్చేసరికి భూ కేంద్రం, ఇక్కడ వచ్చేసరికి నిఫే నికెల్ ఫెర్రస్ ఎక్కువగా ఉంటాయి.
భూ కేంద్రం వద్ద ఉష్ణోగ్రత సిక్స్ థౌజండ్ డిగ్రీ సెల్సియస్. సూర్యుని ఉపరితలం ఉష్ణోగ్రత భూ కేంద్రం వద్ద ఉష్ణోగ్రత రెండు సమానం. సూర్యునికి ఉపరితలం ఉష్ణోగ్రత ఎంత అంటే సిక్స్ థౌజండ్ డిగ్రీ సెల్సియస్. భూ కేంద్రం వద్ద ఉష్ణోగ్రత ఎంత అంటే six thousand degree Celsius. Important చూడండి, ఇక్కడ మనకు సిలబస్లో గ్రూప్ టూ సిలబస్లో ఈ యొక్క టాపిక్ని ఈ ఈ ప్రత్యేకంగా మనకు సిలబస్లో ఇవ్వడం జరిగింది. ఆ టాపిక్ రిలేటెడ్గానే మనం ప్రశ్నలు చేస్తున్నాం, గమనించండి. చూడండి, వీడియో చూస్తున్నప్పుడు ఎవరికైనా క్లియర్గా కనిపించకపోతే కొంతమంది మనకు మెసేజ్లు పెడుతున్నారు. సో మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అక్కడ అక్కడ సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీ అనే ఆప్షన్ దగ్గర రెజల్యూషన్ పెంచండి, వీడియో మీకు క్లియర్గా కనిపిస్తుంది. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరియు మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. చూడండి, నెక్స్ట్ ప్రశ్న మనకు నిఫే, అదే మనకు నిఫే పొర అని దేనిని పిలుస్తారని ఇచ్చాడు. దానికన్నా ముందు నాలుగో ప్రశ్న చూడండి, సిమా పొర అని దేనిని పిలుస్తారు? నాలుగోది సిమా పొర అని దేనిని పిలుస్తారు అంటే చూడండి ఇక్కడ ఆన్సర్ భూప్రావారము. సిమా పొర అని దేనిని పిలుస్తారంటే భూప్రావారము, మ్యాంటిల్. నిఫే పొర అని దేనిని పిలుస్తారంటే భూకేంద్రము. చూడండి, నిఫే పొర అని దేనిని పిలుస్తారంటే భూకేంద్రము. సిమా పొర అని దేనిని పిలుస్తారంటే భూప్రావారము. సియాల్ పొర అని దేనిని పిలుస్తారంటే భూభాగం, క్రస్ట్. యాక్చువల్గా అక్కడ భూపట్లం అని ఇవ్వాలి ఆప్షన్, భూపట్లం. నెక్స్ట్ ఏడో ప్రశ్న చూడండి, మెహు డిస్కంటిన్యూటీ ఈ క్రింది వానిలో వేటి మధ్య ఉంటుంది? మెహు డిస్కంటిన్యూటీ ఈ క్రింది వానిలో వేటి మధ్య ఉంటుంది అంటే భూపట్లము మరియు ప్రావారము. క్రస్ట్ మరియు మ్యాంటిల్ మధ్య ఉండేది మెహు డిస్కంటిన్యూటీ. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, భూమిలో అత్యధికంగా లభ్యమయ్యే మూలకం. చూడండి, ఇక్కడ ప్రశ్న మీరు జాగ్రత్తగా గమనించాలి. భూమిలో అత్యధికంగా లభ్యమయ్యే లోహం అన్నప్పుడు అల్యూమినియం పెట్టాలి. మనకు అలా ప్రశ్న ఇచ్చినప్పుడు చూడండి, in the earth crust abundant metal అని అన్నారు అనుకోండి, ఆన్సర్ అల్యూమినియం పెట్టాలి. అదేవిధంగా in the earth crust abundant element అన్నారు అనుకోండి, మనకు వచ్చేసరికి ఆన్సర్ ఆక్సిజన్.
పట్లంలో అన్నప్పుడు. అదే ఓవరాల్గా అన్నప్పుడు ఐరన్. సో ఇక్కడ వచ్చేసరికి మనకి భూమిలో అత్యధికంగా లభ్యమయ్యే మూలకం అన్నాడు కాబట్టి ఐరన్ ఆన్సర్ అవుతుంది. సారీ చూడండి, గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా భూమిలో అత్యధికంగా లభ్యమయ్యే మూలకం ఏదంటే ఐరన్. ఓవరాల్గా భూమిలో అధికంగా లభ్యమయ్యే భూపటలంలో అధికంగా లభ్యమయ్యే మూలకం ఏదంటే ఆక్సిజన్. భూపటలం అని ప్రత్యేకంగా మెన్షన్ చేసినప్పుడు ఆక్సిజన్ అవుతుంది. భూపటలంలో అబౌండెంట్ మెటల్ అన్నప్పుడు అల్యూమినియం అవుతుంది. చూడండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. భూమిలో అధికంగా లభ్యమయ్యే మూలకం అని అన్నప్పుడు ఐరన్ పెట్టండి. భూపటలంలో అత్యధికంగా లభ్యమయ్యే మూలకం అన్నప్పుడు ఆక్సిజన్ పెట్టండి. నెక్స్ట్ భూపటలంలో అత్యధికంగా లభ్యమయ్యే లభ్యమయ్యే లోహం ఏది అని అన్నప్పుడు అల్యూమినియం పెట్టండి ఆన్సర్. సో అలా మనకు ప్రశ్న ఇచ్చినప్పుడు ఆ విధంగా ఆన్సర్ చేయండి. పర్టికులర్గా క్రస్ట్ అని మెన్షన్ చేసినప్పుడు మూలకం అంటే ఆక్సిజన్ పెట్టండి, లోహం అంటే అల్యూమినియం పెట్టండి, ఓవరాల్గా అడిగినప్పుడు ఐరన్ పెట్టండి, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, భూ అంతర్భాగంలో ద్రవస్థితిలో ఉన్న ప్రాంతము. భూ అంతర్భాగంలో ద్రవస్థితిలో ఉన్న ప్రాంతం ఏది అంటే బాహ్య భూకేంద్ర భూ కేంద్ర మండలము. భూ అంతర్భాగంలో ద్రవస్థితిలో ఉన్న ప్రాంతం ఏది అంటే బాహ్య భూ కేంద్ర మండలము. నెక్స్ట్ పదో ప్రశ్న, భూ అంతర్భాగంలో ఉష్ణజనిత సంవహన ప్రవాహాలు జనించే ప్రాంతము. భూ అంతర్భాగంలో ఉష్ణజనిత సంవహన ప్రవాహాలు జనించే ప్రాంతము ఎస్థెనోస్పియర్. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, గూటెన్బర్గ్ డిస్కంటిన్యూటీ ఏ ప్రాంతాల మధ్య ఉంది? గూటెన్బర్గ్ డిస్కంటిన్యూటీ భూ ప్రావారము మరియు భూ కేంద్ర మండలాలు. గూటెన్బర్గ్ డిస్కంటిన్యూటీ ఏ ప్రాంతాల మధ్య ఉంది అంటే చూడండి, భూ ప్రావారం అంటే మ్యాంటిల్ మరియు కోర్ మధ్య ఉంది, భూ ప్రావారము మరియు భూ కేంద్ర మండలము. నెక్స్ట్ పన్నెండో ప్రశ్న చూడండి, గ్రానైట్ స్వరూపాలు అని ఈ క్రింది వానిలో దేనిని పిలుస్తారు? గ్రానైట్ స్వరూపాలు అని ఈ క్రింది వాటిలో దేనిని పిలుస్తారు అంటే ఖండ భూభాగాలు. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, బసాల్ట్ స్వరూపాలు అని క్రింది వానిలో దేనిని పిలుస్తారు?
బసాల్ట్ స్వ బసాల్టిక్ స్వరూపాలు అని క్రింది వాటిలో దేనిని పిలుస్తారంటే సముద్ర భూతలాలు. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, భూ అంతర్భాగంలో ఘన స్థితిలో ఉన్న పొర ఏది? ఆన్సర్ ఎగువ ప్రావారపు పొర మరియు అంతర భూకేంద్ర మండలము. ఎగువ ప్రావారపు పొర మరియు అంతర భూకేంద్ర మండలము. నెక్స్ట్ పదిహేనవ ప్రశ్న, శిలావరణము ఈ క్రింది వానిలో దేనిని సూచిస్తుంది? ఆన్సర్ శిలావరణం అనగా భూపటల సముద్ర భూతలాలు మరియు భూపటల ఖండ భూభాగాలు. భూ ప్రావారంపై ఉన్న ఘనస్థితిలో ఉన్న భా భూభాగము, ఈ మూడింటిని సూచిస్తుంది. గుర్తుపెట్టుకోండి. శిలావరణము ఈ క్రింది వానిలో దేనిని సూచిస్తుంది అంటే భూపటల సముద్ర భూతలాలు, భూపటల ఖండ భూభాగాలు, భూ ప్రావారంపై ఉన్న ఘనస్థితిలో ఉన్న భూభాగము, భూ ప్రావారంపై ఉన్న ఘనస్థితిలో ఉన్న భాగము గుర్తుపెట్టుకోండి. So answer one. Next పదహారో ప్రశ్న, భూపటలంలో అధికంగా ఉన్న మూలకము? Answer oxygen. చూడండి, అక్కడ మీకు నేను చెప్పాను, గుర్తుపెట్టుకోండి. భూపటలము అని ప్రత్యేకంగా మెన్షన్ చేసినప్పుడు ఆక్సిజన్, ఓవరాల్గా వచ్చేసరికి ఐరన్. అదేవిధంగా భూపటలంలో అధికంగా ఉన్న లోహం అన్నప్పుడు ఐరన్ గుర్తుపెట్టుకోండి, సారీ అల్యూమినియం. భూపటలంలో అధికంగా ఉన్న మూలకం అనగా ఆక్సిజన్, భూపటలంలో అధికంగా ఉన్న లోహం అల్యూమినియం, భూమిలో అధికంగా ఉన్న మూలకం ఐరన్. అలా గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. పదిహేడవ ప్రశ్న చూడండి, ఇక్కడ ఇచ్చాడు మళ్ళీ అదే ప్రశ్న మరలా ఇచ్చాడు. భూమిలో అధికంగా ఉన్న మూలకం ఐరన్. మరి మీకు తెలుసు సియాల్ పొర అంటే ఏంటి? భూపటలం భూపటలాన్నే సియాల్ పొర అంటారు. సిమా పొర అనగా భూప్రావారాన్నే సిమా పొర అంటారు. నెక్స్ట్ నిఫే పొర అనగా భూ కేంద్రాన్నే నిఫే పొర అంటారు. సియాల్ అనగా సిలికాన్ అల్యూమినియం, సిమా సిలికాన్ మెగ్నీషియం, నిఫే నికెల్ ఫెర్రస్, గుర్తుపెట్టుకోండి అవి. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, సముద్ర భూతలాలు సాధారణంగా దేనిచే నిర్మితమై ఉంటాయి? సముద్ర భూతలాలు సాధారణంగా దేనిచే నిర్మితమై ఉంటాయి అంటే బసాల్ట్. నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న చూడండి, పంతొమ్మిదో ప్రశ్న వన్ ఆప్షన్ చూడండి. భూ ఉపరితలం నుంచి ప్రతి ముప్పై రెండు మీటర్ల లోతుకు వెళ్లే కొలది ఉష్ణోగ్రత పంతొమ్మిది డిగ్రీ సెంటీగ్రేడ్ చొప్పున తగ్గుతుంది. రెండో ఆప్షన్ చూడండి, భూ ఉపరితలం నుంచి భూ కేంద్రం వైపు వెళ్లే కొలది భూమి యొక్క విశిష్ట సాంద్రతలు పెరుగుతాయి. కరెక్టే. భూ ఉపరితలం నుంచి భూ కేంద్రం వైపు వెళ్లే కొలది భూమి యొక్క విశిష్ట సాంద్రతలు పెరుగుతాయి. నెక్స్ట్ మూడో ఆప్షన్ చూడండి. భూ ఉపరితలం నుంచి భూ కేంద్రం వైపు వెళ్లే కొద్దీ భూమి యొక్క పీడన బలాలు తగ్గుతాయి. కాదు, అక్కడ పెరుగుతాయి. ఇది కూడా పంతొమ్మిది కాదు, తప్పు. నెక్స్ట్ నాలుగో ఆప్షన్ చూడండి. భూ కేంద్రం వద్ద ఉష్ణోగ్రతలు దాదాపు సూర్యుని ఫోటోస్పియర్, మీకు ఆల్రెడీ నేను ఈ పాయింట్ చెప్పాను. భూ కేంద్రం వద్ద ఆరు వేల డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. అదే ఆరు వేల డిగ్రీ సెల్సియస్ మళ్ళీ ఎక్కడ ఉంటుంది? సూర్యుని ఉపరితలం వద్ద ఉంటుంది. సో ఆన్సర్ రెండు మరియు నాలుగు. So option two. Next ఇరవై ప్రశ్న చూడండి. భూ అంతర్భాగంలో జెల్లీ స్థితిలో ఉన్న ప్రాంతం ఏది? భూ అంతర్భాగంలో జెల్లీ స్థితిలో ఉన్న ప్రాంతం ఏది అంటే asthenosphere. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా Sudhakar Vision Adda ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పీడిఎఫ్ కావాలి అనుకున్న వాళ్ళు టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అవ్వండి, పీడిఎఫ్ సెండ్ చేస్తా. Thank you very much, thank you very much.